Hello all, welcome to another video in Arunachalam series. ఇక్కడైతే మేము గిరి ప్రదక్షిణ అయితే స్టార్ట్ చేసాము. దీనికోసం సెపరేట్ ఇంట్రడక్షన్ అయితే అవసరం లేదు, అందరికీ తెలిసిందే కదా. కంప్లీట్ ఫోర్టీన్ కిలోమీటర్స్ అయితే నడవాల్సి ఉంటుంది చెప్పులు లేకుండా. గిరి ప్రదక్షిణ వచ్చేసరికి రాజగోపురం నుండి అయితే స్టార్ట్ చేస్తారు మోస్ట్ ఆఫ్ the peoples. కాకపోతే మేము రమణ మహర్షి ఆశ్రమం అంటే శివసన్నిధికి దగ్గరగా ఉన్నాం కదా, సో ఇక్కడ వినాయకుడి గుడి దగ్గర నుంచి కూడా చాలామంది అయితే స్టార్ట్ చేస్తారు. గిరి ప్రదక్షిణ ఏమిటంటే ఎక్కడి నుంచి స్టార్ట్ చేస్తామో మళ్ళీ ఎండింగ్ కూడా సేమ్ పాయింట్ అయితే మనం ఎండ్ చేయాల్సి ఉంటుంది. మేము ఉంటున్న శివసన్నిధికి ఇది దగ్గర కాబట్టి వినాయకుడి టెంపుల్ నుంచి అయితే మేము స్టార్ట్ చేసాము. సో మా స్టార్టింగ్ పాయింట్ వచ్చేసరికి టూ బై ఫోర్టీన్ అని చెప్పొచ్చు. రాజగోపురం నుండి స్టార్ట్ చేసి ఉంటే ఫస్ట్ మనకి అగ్నిలింగం అయితే వచ్చేది. కాకపోతే మేము టూ బై ఫోర్టీన్ నుండి స్టార్ట్ చేసాం కదా, ఫస్ట్ యమలింగం అయితే వచ్చింది. ఇది వచ్చేసరికి యముడు ప్రతిష్ఠించారంట, అందుకనే దీన్ని యమలింగం అని చెప్పేసి అంటారు. మనం మార్నింగ్ టైం గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేసి ఉంటే టెంపుల్స్ అన్నీ బాగా కనిపించేవి, ఇంకా ఓపెన్ చేసి కూడా ఉంటాయి. బట్ ఇప్పుడు టైం ఏంటి అంటే ఆల్రెడీ సెవెన్ అయిపోతుంది దగ్గర దగ్గర, మేము లేట్గా స్టార్ట్ చేయడం వల్ల. సో కొన్ని టెంపుల్స్ అయితే క్లోజ్ ఉన్నాయి, స్టార్టింగ్ కొన్ని టెంపుల్స్ ఓపెన్లోనే ఉన్నాయి. బట్ వీడియో అయితే అలో లేకుండే, సో నేను బయట నుంచే వీడియో రికార్డ్ చేశాను కొన్నిటికి మాత్రం. గిరి ప్రదక్షిణ ఎప్పుడు కూడా మార్నింగ్ టైం ప్రిఫర్ చేస్తారు, లేదంటే ఈవినింగ్. మార్నింగ్ అయితే ఫైవ్కి స్టార్ట్ చేస్తే ట్వెల్వ్ లెవెన్ అట్లా వాళ్ళ స్పీడ్ బట్టి కంప్లీట్ అయిపోతుంది. బట్ టెన్ దాటిన తర్వాత మనకి కాళ్ళు కాలుతాయని చెప్పి చూసుకోవాల్సి ఉంటుంది. ఆఫ్టర్ యమలింగం మనకైతే నైరుతిలింగం అయితే వస్తుంది. ఇక్కడ చిన్న డైవర్షన్ అయితే ఉంటుంది, కరెక్ట్గా అబ్జర్వ్ చేసుకోకపోతే మనము దారి మిస్ అయిపోతాము. మనకి వెళ్ళే రూట్ నుండి రైట్కి ఒక కట్ అయితే వస్తుంది, టూ రోడ్స్ డివైడ్ అయింది కదా. ఇక్కడ చాలామంది డిస్కషన్ కూడా అదే. మనకి ల్యాండ్ మార్క్ వచ్చేసరికి ఇక్కడ పోలీస్ స్టేషన్ ఉంది, ఇక్కడనే రైట్ తీసుకుంటే మనమైతే ఎక్కడ మిస్ అవ్వకుండా స్ట్రైట్గా వెళ్ళిపోతాము. ఇక్కడ నైరుతిలింగం వచ్చింది కదా, ఈ టెంపుల్ వచ్చేసరికి గిరి గిరి మొత్తంలో I mean గిరి ప్రదక్షిణ చేస్తున్నాం కదా, దీనికి నైరుతి దిశగా ఉంటుంది, అందుకే దీన్ని నైరుతిలింగం అని చెప్పేసి అంటారు. మాకు వచ్చేసి ఈచ్ కిలోమీటర్కి ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ అయితే పట్టేది, మన స్టామినా మీద డిపెండ్ అయి ఉంటుంది అదైతే. ఇక్కడ దర్శనం అయిపోయేసరికి అయితే మాకు నియర్లీ ఎయిట్ థర్టీ అలా అయిపోయింది. సో నెక్స్ట్ నుండి టెంపుల్స్ అన్నీ కూడా మ్యాక్స్ క్లోజ్ ఉంటాయని చెప్పి మేమైతే అనుకున్నాము. ఇక్కడ నెక్స్ట్ వచ్చేసరికి వరుణలింగము. ఇది అయితే వరుణ దేవుడు అయితే ప్రతిష్ఠించారన్నమాట, అందుకు దీన్ని వరుణలింగం అని చెప్పేసి అంటారు. మనకైతే ఇక్కడ క్లియర్గా ఇంగ్లీష్ ఇంకా తెలుగు తమిళ్ మూడు లాంగ్వేజ్లో కూడా మనకి అవైలబుల్గా రాశారు టెక్స్ట్ అయితే. సో ఐడెంటిఫై చేయడానికి ఈజీగానే ఉంది. ఇంకా మనకి దారి మధ్యలో చాలానే టెంపుల్స్ ఇంకా లింగాలు కూడా ఉన్నాయి, శివలింగాలు కూడా చాలానే ఉన్నాయి. బట్ ఈవినింగ్ అయిపోతుంది కదా, మేము లిమిటెడ్గా అనుకున్న వాటిని మాత్రం ఖచ్చితంగా చూసుకుంటూ వెళ్ళాము. నెక్స్ట్ వచ్చేసరికి వాయులింగము. యాక్చువల్గా అయితే ఇది ఫిఫ్త్ టెంపుల్ అనమాట. బట్ మా లెక్క ప్రకారం అంటే మేము టూ బై ఫోర్టీన్ నుంచి స్టార్ట్ చేయడం వల్ల ఇది అయితే మాకు నాలుగో టెంపుల్. వాయులింగం అనేసరికి హనుమంతుని తండ్రి వాయుదేవుడు ప్రతిష్ఠించినదనమాట.
మనకైతే నైట్ టైం నడుస్తున్నాము అన్న లోన్లీ ఫీలింగ్ అయితే అస్సలు లేదు. చాలామంది నడుస్తున్నారు. ఈవెన్ చిన్న చిన్న పిల్లలతో కూడా చాలామంది అయితే నడుస్తూనే ఉన్నారు. సో అస్సలు భయం లేకుండా వెళ్ళొచ్చు. Then తర్వాత వచ్చేసరికి చంద్రలింగము. ఇక్కడ మనకి చూపించేవైతే ఎనిమిది లింగాలు కదా, బట్ ఈ చంద్రలింగం ఒకటి, సూర్యలింగం మేమైతే విజిట్ చేయలేదు. ఇవి రెండు ఎక్స్ట్రా మనం విజిట్ చేయడానికి అయితే ఉంటుంది. బట్ ఇక్కడైతే టెంపుల్స్ క్లోజ్ అయిపోయాయి. ఆల్రెడీ నైన్ థర్టీ అలా అయిపోయింది టైం అయితే. సో మేము బయట నుంచి అయితే దండం పెట్టుకొని వెళ్ళిపోయాము. ఇంకా మనం ఫుడ్ కోసం అయితే పెద్ద వరి అవసరం లేదు, ఎందుకంటే చాలామంది మనకి దారిలో ఫుడ్ అయితే పెడుతున్నారు. బట్ వాటర్ బాటిల్ అయితే మస్ట్ అండ్ షుడ్గా క్యారీ చేయాలి. ఇంక ఇప్పుడు వచ్చేసరికి కుబేరలింగము, అంటే దేవుళ్ళందరిలోనూ రిచెస్ట్ గాడ్ అన్నమాట కుబేరలింగము. అంటే కుబేరుడు ప్రతిష్ఠించింది. ఇది టెంపుల్ వచ్చేసరికి చాలా బాగుంది. కాకపోతే ఓపెన్లో లేదని చెప్పాను కదా, నైన్ అయిపోవడం వల్ల టెంపుల్స్ అన్నీ క్లోజ్ అయిపోయాయి. బయట నుంచే దండం పెట్టుకొని కొంచెం సేపు రెస్ట్ తీసుకొని మేమైతే స్టార్ట్ అయిపోయాము. కుబేరలింగం దాటిన తర్వాత మనకైతే మోక్ష మార్గం అయితే కనిపిస్తుంది. ఇక్కడ చూడండి చాలా మంది ఉన్నారు. ఎక్కువ మంది ఇక్కడ ఆగిపోయారు, ఎందుకంటే ఇక్కడ మూడు సార్లు వచ్చి I mean ఆ మోక్ష మార్గం నుంచి అయితే బయటకు వస్తారంట. ఇది చిన్న సందులా ఉంటుంది, అంటే చిన్న స్పేస్ నుంచి బయటికి రావాలి మోక్ష మార్గం అంటే. కానీ ఎంత లావుగా ఉన్న వాళ్ళైనా సరే ఇక్కడ స్ట్రక్ అవ్వకుండా బయటకు వచ్చేస్తారు. నెక్స్ట్ అక్కడి నుంచి ఒక వన్ అండ్ హాఫ్ కిలోమీటర్ అట్లా అట్లా నడిస్తే మనకి ఈశాన్య లింగం అయితే వస్తుంది. ఇది వచ్చేసరికి ఇది వచ్చేసరికి ఏడవ లింగం అన్నమాట. జనరల్గా అయితే ఇక్కడికి లెవెన్ కిలోమీటర్స్ నడిచినట్టు, కాకపోతే మేము నైన్ కిలోమీటర్స్ మాత్రమే నడిచినట్టు. నెక్స్ట్ ఇక్కడ నుంచి అయితే మేము ఇంద్రలింగానికి అయితే వచ్చాము. ఇది వచ్చేసరికి ఇంద్రదేవుడు అయితే ప్రతిష్ఠించారు. ఇది ఐడెంటిఫై చేయడం కొంచెం కష్టం అనిపించింది, ఎందుకంటే చుట్టూ ఉన్న స్టార్స్లో కలిసిపోయింది అనమాట. అండ్ ఫైనల్లీ మేమైతే వన్ బై ఫోర్టీన్ దగ్గరికి వచ్చేసాము, అంటే అగ్నిలింగము. అందరూ అయితే ఫస్ట్ అగ్నిలింగం దర్శించుకొని స్టార్ట్ చేస్తారు. మేము రివర్స్లో రావడం వల్ల లాస్ట్ టెంపుల్ అయితే అగ్నిలింగం అయి వచ్చింది. సక్సెస్ఫుల్లీ ఇది కంప్లీట్ అయింది చేసేసుకొని ఇంకొక టూ కిలోమీటర్స్ ముందుకెళ్తే మా స్టార్టింగ్ పాయింట్ అయితే వచ్చేస్తుంది కదా. ఇక్కడ ఏమిటి అంటే అగ్నిలింగం కొంచెం లోపలికి వెళ్ళాల్సి ఉంటుంది, ఎందుకంటే రిమైనింగ్ అన్ని టెంపుల్స్ మ్యాప్లో చూసినట్టయితే లింగాలు అన్నీ బయటకు ఉంటాయి, బట్ అగ్నిలింగం ఒక్కటి ఇన్సైడ్ ఉంటుంది మ్యాప్కి. సో ఇది కొంచెం లోపలికి నడవాల్సి ఉంటుంది. ఫైనల్లీ మా గిరి ప్రదక్షిణ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకొకటి ఏంటంటే గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు అరుణాచల శివాయ అనుకుంటూ ప్రదక్షిణం అయితే చేయాలి. ఇది నా క్లాస్లో తెలిసింది. That's all for this vlog. I hope ఇదైతే మీకు హెల్ప్ఫుల్ అవుతుందని అనుకుంటున్నాను. Please do subscribe for more videos. Thanks for watching.